జిల్లా వ్యాప్తంగా ప్రధానంగా పాలస్తీనా సంబంధించి 290 రోజులుగా ఓ పెద్ద ఎత్తున యుద్ధం అనేటువంటిది ఇజ్రాయేలు బొమ్మని ముందు పెట్టి అమెరికా వెనక నుండి ఆడిస్తా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. 1948లో ప్రపంచ పటంలో ఉన్నటువంటి పాలస్తీనాని ఇప్పుడు లేకుండా చేసేదానికోసం ఇవాళ తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ యుద్ధంలో ప్రధానంగా మనం చూస్తే ఎందుకు ఇప్పుడు యుద్ధం చేస్తున్నారని అనుకున్నప్పుడు గత ఏడాది అక్టోబర్లో ఏదైతే హమాస్ అనేటువంటి సంస్థ చేసినటువంటి దాడిని ఆధారంగా ఇవాళ ఆ యుద్ధాన్ని ఇప్పుడు వరకు కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకు ఇవాళ హమాస్ యుద్ధం చేసింది, ఎందుకు దాడి చేసింది అనుకున్నప్పుడు దాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఖండించారు. కానీ ఇజ్రాయేల్ చేసేటువంటి దుర్మార్గాల్ని, ఇజ్రాయేల్ అక్కడ చేస్తున్నటువంటి అకృత్యాలకి వ్యతిరేకంగా చూసి చూసి ఇక ఓపిక పట్టలేక ఆ రకమైనటువంటి దాడి చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పాలస్తీనా మొత్తం భూభాగాన్ని ఇప్పటికే మొత్తం మూడో వంతు ఆక్రమించుకున్నారు. ఉన్నటువంటి 20 లక్షల మంది స్క్రిప్ట్లో 20 లక్షల మంది ఉన్నారు. 20 లక్షల మందిని కూడా ఇవాళ ఇందాక చెప్పినట్టుగా మొత్తం మనుషుల్ని చంపేసి మొత్తం యావత్తు భూభాగాన్ని ఆక్రమించుకునేటువంటి పరిస్థితి ఇవాళ అమెరికా సాయంతో, అమెరికా ఇవాళ ఆయుధాలను సరఫరా చేస్తూ అమెరికా అన్ని రకాలుగా అండదండలు అందిస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళ ఉంది. ఇది ప్రపంచంలో ఎక్కడా కనీవిని ఎరిగినటువంటి పరిస్థితి వాళ్ళ కనబడతా ఉంది. అక్కడ గతంలో ఇందాక చెప్పినట్టుగా హిట్లర్ అట్లాంటి దుర్మార్గపు చర్యలు చేశాడు, అది తప్పని ప్రపంచవ్యాప్తంగా నినదించడం జరిగింది. కానీ ఇవాళ అదే పద్ధతుల్లో ఇజ్రాయేలు ఇవాళ చాలా దుర్మార్గంగా అక్కడ ఉన్నటువంటి యూదుల్ని, ముస్లిమ్స్ని, మొత్తం యావత్తు చిన్నపిల్లల్ని మొట్టమొదటిసారి దాడి చేస్తే 400 మంది చిన్నపిల్లల్ని ఇవాళ అక్కడ చనిపోవడం జరిగింది. స్కూళ్ళ మీద, హాస్పిటల్ మీద, గుడుల మీద, రకరకాల మీద కొన్ని నిబంధనలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ పక్కన పెట్టి అక్కడ దుర్మార్గంగా యుద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా అనేక రకాలైనటువంటి ఇవాళ అభ్యుదయవాదులు, అలాగే ఈ పాలస్తీనా సంఘీభావ వేదికకి మద్దతు ఇచ్చే దానికోసం ఇక్కడ చాలా మంది విచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని ఇవాళ మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాగే 75 సంవత్సరాలుగా ఇవాళ పాలస్తీనాకి మన భారతదేశం సపోర్ట్ చేస్తా ఉంది. అలాంటిది ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ కొత్తగా ఇజ్రాయేల్ పక్కన నిలబడ్డాడు. అంటే ఇవాళ ఈయన కూడా హిట్లర్ వారసుడే, ఈయన సిద్ధాంతం కూడా హిట్లర్ సిద్ధాంతమే. కాబట్టి అదే రకమైనటువంటి బాటలో ఇవాళ వాళ్ళని అదే రకంగా అయితే ఇవాళ అక్కడ తరిమేస్తున్నారో, చంపేస్తున్నారో, ఈ దేశంలో కూడా అదే పద్ధతిని, అదే సిద్ధాంతాన్ని ఇవాళ తీసుకురావడం కోసమే ఇవాళ మోడీ ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందుకనే ఇజ్రాయెల్ పక్కన నిలబడ్డాడు. ఇది మన భారత ప్రజాస్వామ్యానికి తీవ్రమైనటువంటి విఘాతం అనేటువంటిది ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అలాగే ఇప్పటికే 39,000 మందిని ఇవాళ చంపేశారు. పిల్లలు ఇవాళ చాలా మంది ప్రజలు, లక్షలాది మంది ఇవాళ క్షతగాత్రులు అయ్యారు. కాబట్టి వెంటనే యుద్ధం ఆపాలి అని చెప్పి ఇవాళ మనం చెప్పదలుచుకున్నాం. అలాగే ఇవాళ భారతదేశం, ఇవాళ ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా పాలస్తీనాకి మద్దతు ఇవ్వాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇవాళ వాళ్ళకి విద్యుత్ లేదు, మంచినీళ్ళు లేవు, తినడానికి తిండి లేదు, ఆకలితో అలమటించి చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఐక్యరాజ్య సమితి ఎంత జోక్యం చేసుకున్నా ఇది సరిపోవట్లేదు. ఇంకా దీన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇవాళ పాలస్తీనా ప్రజల మీద జరుగుతున్నటువంటి ఈ మారణకాండ, ఈ దుర్మార్గ దాడిని ఖండిస్తూ ఇవాళ అనేక సంఘాలు, ఎంతో మంది అభ్యుదయవాదులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా అక్కడ ఉన్నటువంటి అమెరికన్ ప్రభుత్వం, ఇజ్రాయెల్ ప్రభుత్వం పునరాలోచించుకోవాలని చెప్పి యుద్ధం తక్షణం ఆపాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
పాలస్తీనాలో ఇప్పుడు జరుగుతున్నటువంటి గాజా ప్రాంతం చాలా చిన్నది. దాని పొడవు 40 కిలోమీటర్లు, వెడల్పు 10 కిలోమీటర్లు. జనాభా చాలా ఎక్కువ, 20 లక్షల జనాభా ఉన్నారు అక్కడ. ఆ జనాభా మీద ఇజ్రాయిల్ పాశవికమైన దాడులు చేస్తూ ఉంది. మీరంతా చూసే ఉంటారు. చిన్నపిల్లలు, ఆసుపత్రులు, శరణార్థులు ఉన్నటువంటి శరణాలయాలు, వాళ్ళన్నింటి మీద బాంబు దాడి చేస్తున్నారు. ఇంత విచక్షణారహితంగా ప్రపంచంలో ఏ యుద్ధంలోనూ దాడులు చేయలేదు. ఇంతకు మించి అన్ని వైపులా దిగ్బంధం చేశారు. ఆహారం అందకుండా చేశారు, మంచినీళ్ళు అందకుండా చేశారు, వాళ్ళు పనిపాట్లు చేసుకోకుండా చేశారు. వాళ్ళని మలమల మాడి మసైపోయే పరిస్థితి తీసుకొచ్చింది ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ ఏ దన్నుతో చేస్తూ ఉంది మీ అందరికీ తెలుసు. అమెరికా సామ్రాజ్యవాదం దన్నుతోటి ఈ యుద్ధాన్ని ఇజ్రాయెల్ సాగిస్తూ ఉంది. ఇజ్రాయెల్ సాగించే ఈ యుద్ధంలో కీలకమైన రెండు అంశాలు ఉన్నాయి. ఇది మొదటిది అమానవీయమైన యుద్ధం. ప్రపంచంలో ఇంతవరకు ఇలాంటి యుద్ధాలు ఎక్కడ మనం చూడలేదు. పిల్లల మీద, మహిళల మీద, జనాభా మీద బాంబులు దాడులు చేయటం అనేది ఇదే మొదటిసారి మనం చూస్తాం.
మా అన్నయ్య వెళ్ళిపోతున్నాడంటే ఎలా చేయగలగానే
ఎక్కడైనా సరే యుద్ధం చేస్తే యుద్ధ స్థావరాల మీద దాడి చేస్తారు, కానీ ఇక్కడ ప్రజల మీద దాడి చేయడం అనేది మనం చూస్తాం.
ప్రతాప్ నాగరాజు తీసుకురావాలి.
అందుకే మీరు చూసే ఉంటారు, అమెరికా యూనివర్సిటీల్లో అమెరికా యూనివర్సిటీల్లో విద్యార్థులు ప్రత్యక్షంగా వేల సంఖ్యలో యూనివర్సిటీల్లో పాల్గొని మనం బహిష్కరించి పెద్ద ఉద్యమాన్ని సాగిస్తున్నారు. అమెరికా మద్దతు ఇవ్వడం సరైనది కాదు, ఇది అమానవీయ యుద్ధం, అమానుష యుద్ధం అని చెప్తున్నారు. కానీ ఇజ్రాయెల్ ఏంటి? ఇజ్రాయెల్ లక్ష్యం ఆ గాజా స్ట్రిప్ మాత్రమే కాదు, ఆ చిన్న భూభాగమే కాదు. ఇజ్రాయెల్ అక్కడ జాతి హననం చేస్తూ ఉంది. జాతి హనన సిద్ధాంతం అనేది మీ అందరికీ గుర్తుంటే హిట్లర్ చేశాడు జాతి హనన సిద్ధాంతం. యూదుల్ని చంపేయటం అనేది వాడు చేశాడు ఆనాడు. ఈవేళ ఇజ్రాయెల్ అలాంటి జాతి హనన సిద్ధాంతాన్ని ఇక్కడ అమలు జరుపుతూ ఉంది. ఇక్కడ అరబ్బులు అనేవాడు, ముస్లిం అనేవాడు ఉండటానికి వీలు లేదు. వాళ్ళందరినీ నాశనం చేయాల్సిందే. పిల్లలు పెద్దలు సమస్య లేదు, అందరినీ తుడిచిపెట్టాల్సిందే. జాతి హనన సిద్ధాంతం అనేది చాలా ప్రమాదకరమైన సిద్ధాంతం. ఈ సిద్ధాంతం మరో రూపంలో భారతదేశంలో కూడా ఉంది. ఇక్కడ కూడా జాతి వ్యతిరేక సిద్ధాంతం ఉంది. హనన సిద్ధాంతం ఇంకా రాలేదు, కానీ వ్యతిరేక సిద్ధాంతం ఉంది, ఇవాళ నడుస్తూ ఉంది. మోడీ ప్రభుత్వం మీద ఇందాక చెప్పారు, మోడీ ప్రభుత్వం ప్రపంచంలో దేశాలన్నీ నా చుట్టూ తిరుగుతున్నాయంటాడు. అలాంటి మోడీ మరి యుద్ధం మీద ఏం మాట్లాడటం, ఏం చేయకపోగా మీరంతా చూసే ఉంటారు పత్రికల్లో, ఇజ్రాయిల్కి నిరుద్యోగులు పంపిస్తున్నారు. ఇప్పుడు మీరు చూసే ఉన్నారు పత్రికల్లో, హర్యానాలో 1000 మంది రిక్రూట్ చేశారు. నిరుద్యోగం ఎంత తీవ్రంగా ఉందంటే మీ ప్రాణాలు పోతాయి కదా ఇజ్రాయిల్ అంటే ప్రాణాలు పోయినా పర్వాలేదు ఉద్యోగం వస్తుంది. అలాగే 30,000 మందిని గవర్నమెంట్ అఫీషియల్గా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం 30,000 మందిని రిక్రూట్ చేయడానికి నోటీస్ చేసింది. 30,000 మంది ఇజ్రాయెల్ పంపడానికి. అంటే మన దేశంలో నిరుద్యోగులు ఇక్కడ ఉద్యోగం లేదు కనుక ఇక్కడ యుద్ధంలో మరణించడానికైనా సిద్ధపడి అక్కడికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. అలాంటి దయనీయమైన పరిస్థితి భారతదేశం ఉంటే కనీసం అఫీషియల్ రిక్రూట్మెంట్, ఇది అన్అఫీషియల్ కాదు. యూపీ ప్రభుత్వము, హర్యానా ప్రభుత్వము అధికారయుతంగా చేస్తున్నటువంటి పని ఇది. మరి మోడీ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? కనీసం మేము పంపడానికి కూడా ఆపాలి కదా. ఇదే పని రష్యా కూడా పంపిస్తున్నారు అక్కడ యుక్రెయిన్ యుద్ధానికి. అందుకని ఇది ఈ ప్రభుత్వము జాతి హననానికి సపోర్ట్ ఇస్తూ ఉంది. అక్కడ అరబ్బులు లేకుండా, ముస్లింలు లేకుండా ఆ దేశాన్ని తుడిచిపెట్టాలనే ప్రయత్నానికి పూర్తి మద్దతు ఇక్కడ ఇస్తూ ఉంది. కానీ ప్రభుత్వ వైఖరి మారాలి. తక్షణమే ప్రభుత్వం పాలస్తీనాకి అనుకూలంగా నిర్ణయాన్ని ప్రకటించాలి. ఐక్యరాజ్య సమితి యుద్ధాన్ని ఆపుకుని నినాదం ఇచ్చింది, దాన్ని గట్టిగా పట్టుబట్టాలి. పట్టుబట్టి యుద్ధ విరమణ చేయించాలి. యుద్ధ విరమణ చేయించి అక్కడ ఈ మారణకాన్ని ఆపాలి. అక్కడ వాళ్ళకి కనీసం తిండి, బట్ట, నీళ్లు సౌకర్యం కలగజేసే దానికి ఏర్పాట్లు జరగాలని మనం కోరాలి. దానికి మనం పూర్తి మద్దతును తెలియజేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను.
ఆపాలి పాలస్తీనాపై యుద్ధాన్ని, ఆపాలి పాలస్తీనాపై యుద్ధాన్ని, ఆపాలి పాలస్తీన్లో జరుగుతున్న నరమేధాన్ని.
పాలస్తీనాలో జరుగుతున్న నరమేధాన్ని వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. కాపాడండి పాలస్తీనా ప్రజలను. సామ్రాజ్యవాదం, అమెరికన్ సామ్రాజ్యవాదం, అమెరికన్ సామ్రాజ్యవాదం. ఆపాలి యుద్ధాన్ని వెంటనే, ఆపాలి యుద్ధాన్ని వెంటనే. యుద్ధం పాలస్తీనా. నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం. ఆపాలి పాలస్తీనాపై ఇజ్రాయెల్ యుద్ధాన్ని, ఆపాలి పాలస్తీనాపై ఇజ్రాయెల్ యుద్ధాన్ని, ఆపాలి పాలస్తీనాలో మారణ కాండని, పాలస్తీనాలో జరుగుతున్న మారణ కాండని, ఆ పాలస్తీనాలో జరుగుతున్న మారణ కాండని. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి.